చెల్లెమ్మా, చెల్లెమ్మా, ఏంటమ్మా వంటగదిలోంచి గుమ్మ వాసనలు వస్తున్నాయి? వంట అయిందా కాస్త ఆగాల?
ఒక్క ఐదు నిమిషాలు అన్నయ్య, ఈలోక టీవీ చూస్తూ ఉండు.
టీవీయా? టీవీ పెడితే చాలమ్మా, ఒకరినొకరు తిట్టుకునే కార్యక్రమం తప్ప ఈ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమైనా వస్తాయా?
అదేంటన్నయ్య అలా అంటావు?
పొద్దు అస్తమానం టీవీ చూస్తే గుండె జబ్బులు వస్తాయంటమ్మా.
చాలే అన్నయ్య నీ కబుర్లు. టీవీ చూడొద్దని చెప్పకుండా ఇలా బెదిరిస్తున్నావు కదా.
అలా కాదమ్మా, ఈ చిట్టి పొద్దు అస్తమానం టీవీ చూస్తుంటే ఈ చిట్టి తల్లి కళ్ళకి ఏమని అవుతుందని భయం. బాగా ఆకలి అవుతుందమ్మా. భోజనం అయిందా కాస్త ఆగాల?
సరే, కాళ్ళు చేతులు కడుక్కొని రా అన్నయ్య, నేను వడ్డిస్తాను. అన్నయ్య
ఏంట్రా?
నీకో విషయం చెప్పాలన్నయ్య.
అదే ఆ సూర్య విషయమేగా.
అన్నయ్య
ఆ నాకంతా తెలుసమ్మా. ఈ బంగారు తల్లి ఏ తప్పు చేయదని నాకు బాగా తెలుసు. అన్నట్టు ఆ సూర్యని రమ్మని ఫోన్ చేయమ్మా.
మా మంచి అన్నయ్య. భగవంతుడా, మా అన్నయ్యకి బంగారం లాంటి వదిన నీవు దేవుడా. ఇంత మంచి వ్యక్తికి బంగారం లాంటి భర్త భార్య రావాలి అని నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దయచేసి
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు,
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని.
రగిలే ఆరాలు వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాణి రోజు,
మల్లె జాజి అల్లుకున్న రోజు.
చెరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం.
దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం.
వెన్నెలో వెన్నెలో ఏం చేతు
వస్తూ నిద్రపోతున్నా
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది.
తున్నమావి విరబూస్తున్నా తోటమాల జాడేది.
నాయదే తుమ్మెదై సన్నిధే చేరగా
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మల్లె జాజి అల్లుకున్న రోజు.
కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని ఇంత మోహం.
దేహమున లేవు ప్రాణాలే నీవు కదా నాకు ప్రాణం.
అందిట్లు మొక్కిపోయి
రాగలే బుగ్గలు రాయని
గులాబీలు పూయిస్తున్నా
సందె మొక్కులెన్నొస్తున్నా స్వాతి చినుకు తలుకేది.
నీవులా నావలా నీ జతే కోరగా.
జాబిలంటి చిన్నదాని
చూడకుంటే నీకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని.
రగిలే ఆలాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మల్లె జాజి అల్లుకున్న రోజు.
లాల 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 లాల.
ఆహా.